అందరికీ నమస్తే, నేను మీ నాగలక్ష్మి. ఈ వీడియోలో పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన రుచికరమైన కొబ్బరి లడ్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని దాన్ని టెంక తీసేసి దాని ముక్కల్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన తీసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలని తురుముకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన ముక్కలని మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. దీనిలో చిన్న సైజు కప్పుతో వాటర్ తీసుకోవాలి. వాటర్ మిక్స్ అయ్యి బెల్లం పూర్తిగా కరిగి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో మిక్స్ చేస్తూ ఉండడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు బెల్లం ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు తురుముకున్న కొబ్బరిని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిశ్రమం అంతా దగ్గర పడిన తర్వాత టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కడాయి మీద మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత దింపేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రోస్ట్ చేసిన వాటర్ మెలన్ సీడ్స్ని వేసుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే ఇది స్కిప్ చేయొచ్చు, ఇది ఆప్షన్. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద ఉంచేస్తే మిశ్రమం చక్కగా చల్లారిపోతుంది. తర్వాత మనం బాల్స్ లాగా చుట్టేసుకోవడమే. ఎంతో రుచికరమైన నోట్లో కరిగిపోయేటటువంటి కొబ్బరి ఉండలు రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.